నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ రోజు టాపిక్ ఏంటంటే చాలామంది మధ్యతరగతి వాళ్ళకి ముఖ్యంగా ఉండేది అప్పుల బాధలు. సో వాళ్ళకు ఉండేది రెండే రెండు, ఒకటి అప్పులు తీర్చడం, ఇంకోటి ఉన్న డబ్బులు వెనకేసుకోవడానికి. వీళ్ళకి ఎటువంటి పరిష్కారం చెప్తారు మీరు?
తప్పకుండానమ్మా. ఒక రెండు రకాలు చెప్తా. ఈ రెండో రకంది నేను పేరు చెప్పను, కానీ ఇప్పుడు సుప్రసిద్ధులైన ఒక మహానుభావులు ఉన్నారు. చాలా అన్ని రంగాల్లో ప్రసిద్ధుడు ఆయన. ఆయనకి 2000 సంవత్సరం లోపల అద్భుతమైన ప్రమాదం వచ్చి నడి రోడ్డు మీద పడ్డ స్థితి వచ్చింది. అప్పుడు ఎవరో చెప్పారు, అయ్యా మీరు ఇచ్చేస్తే మంచిదని. ఓ స్తోత్రం. ఆయనకి నమ్మకం లేదు, కానీ ఇంట్లో బలవంతం చేస్తే నోటికి వచ్చిన రోజుల్లో చదువుతూ కూర్చునేవారు. ఎప్పుడప్పుడు 6 నెలలు తిరగకుండా ఆయన ఒక వెలుగు వెలిగేంత ఎత్తుగా ఎదిగారు. ఇప్పుడు చాలా ఎత్తుకు ఎదిగారు పెద్దలు. వారే ఒకతోడు ఉపన్యాసంలో స్వయంగా చెప్పారు. అంచేత మొదటగా శంకరాచార్యకృత కనకధారాస్తవం.
ఓకే.
అది మొదలు ఇంతకుముందు వేరే దాన్ని కూడా చెప్పుకున్నాం. అది కనకధారాస్తవం. ఎంచేత తిండికి గతి లేని ఆవిడ ఇంటికి వస్తే స్వామివారు యాచన కోసం ఆవిడ దగ్గర ఏం లేక ఓ ఎండిపోయిన ఉసిరికాయ పెట్టిందట చేతిలో, ఏం చేతిలోను.
ఓకే.
స్వామి నవ్వి, ఇంతటి భక్తురాలికి కష్టం ఏమిటి అని లక్ష్మీదేవిని ప్రార్థిస్తే ఆవిడ బంగారు ఉసిరికాయలు కురిపించింది అక్కడ. ఎప్పటికా క్షేత్రం ఉంది.
ఓకే.
ఇది కనకధారాస్తవం. 32 శ్లోకాలతో ఉంటాయి. వీలుంటే రోజుకి 3 సార్లు చదవండి, పొద్దున్నప్పుడు లేదా ఒకసారి చదవండి.
ఓకే.
చదివి చక్కగా పాలు లేదా వడపప్పు పానకము లేదా చిమ్మిలి చలివిడి ఏదుంటే అది పెట్టండి. శుక్రవారాలు మాత్రం లక్ష్మీ పూజ చేసి పరవాన్నం నివేదన చేయండి. ఇది కనీసం 90 రోజులు, ఈ లోపలే పని అయిపోతుంది. ఇది చేసుకోండి. ఇంకో మార్గం ఉంది. అరచేతి సైజు రాగి పళ్ళెం తీసుకోండి, పెద్దది రాగి ప్లేటు.
రాగి పళ్ళెం.
దాంట్లో నూనె వేసి 9 ఎర్ర ఒత్తులు, షాపుకి వెళ్ళి ఎర్ర ఒత్తులను అడగండి, తెల్ల ఒత్తులే తీసుకుని కుంకంతో మెదపండి.
ఆహా! ఓకే.
కుంకంతో మెదిపి దాని లోపల డిఫరెంట్ డైరెక్షన్స్లో వెయ్యండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, ఇలా అంటే నక్షత్రాకారంలో వెలిగించి దీపాన్ని వెలిగించి పెట్టి దండం పెట్టండి.
దక్షిణం.
ఈ దీపాన్ని గూట్లో పెట్టకండి, అవి కాలిపోతాయి, చివరికి మంట వస్తుంది. యువతలకి పెట్టండి, ఓ టీపాయ్ మీద పెట్టి ఇప్పుడు చెప్పే శ్లోకం చదవండి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే.
కార్తవీర్యార్జునో నామ, కార్తవీర్యార్జునుడే రాజయ్య, కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్, 1000 చేతులు కలిగిన వాడు. తస్య స్మరణ మాత్రేన, తలుచుకుంటే చాలు, హృతం నష్టంచ లభతే, దొంగిలించబడింది పోగొట్టుకున్నది తిరిగి వస్తుంది, ధనప్రాప్తి. అనగానే కొందరు అనుమానంగా కార్తవీర్యార్జున్ని దొంగతనం చేస్తే పరశురాముడు చంపేట కదండి, కథ మళ్ళీ చదవండి. అది కాదు, కార్తవీర్యార్జునుడు స్వయంగా విష్ణుమూర్తి చక్రం అవతారం. ఇది విశేషం, చాలా గొప్పగా పనిచేస్తుంది. పొద్దున్నప్పుడు చేయండి, అది చదువుతూ ఒక 11 సార్లు ప్రదక్షిణ చేయండి. దానికి నైవేద్యం హడావిడేం లేదమ్మా, చిన్న బెల్లం ముక్కో ఏదో పెట్టండి సరిపోతుంది. ఇది మీకు ఓపిక ఉన్న నాడు చేయండి. మినిమం 45, గరిష్టంగా 90 రోజులు అప్పులు తీరుతాయి, శుభ్రంగా వస్తాయి. అది అంతే చేయాల్సిన పని. కానీ నిప్పు అది మంటుకుతుంది, జాగ్రత్త, అది చూసుకోండి అంతే. ఈ కార్తవీర్యార్జునుడిది శ్లోకం చెప్పాం కదా, శ్లోకం మాకు రాదండి అన్నారు అనుకోండి. నమో భగవతే కార్తవీర్యార్జునాయ, ఇది 108 సార్లు చదవడం.
108 సార్లు.
ఏమి ఈ దీపం మాత్రం గూట్లో పెట్టకండి సుమా, బయట పెట్టుకోండి.
బయట పెట్టు,
9 ఒత్తులు, 9 ఒత్తులు పొద్దున్నే మంచిది.
9 ఒత్తులతో. ఏ సమయంలో చేస్తే మంచిది?
పొద్దున్నే స్నానం చేసినా పొద్దున్నే చేసుకుంటే ఆ మసిలా మిగిలిపోయింది అనుకోండి కొంచెం దాంట్లో, అది పొట్టు పెట్టుకోవచ్చు, తప్పేం లేదు.
ఉదయమే. ఆహా!
ఆ తర్వాత ఇదేమిటి రాగి పళ్ళెం కొంతమంది ఏం చేస్తారంటే ప్రవహించే నీళ్ళలో వదిలేస్తారు, అక్కర్లేదు.
ఆహా!
చక్కగా పసుపు కుంకుమ పెట్టి మా క్యాష్ బాక్స్లో పెట్టుకోవచ్చు దాన్ని, శుభ్రంగా, తప్పేం లేదు ఇది.
ఆహా! తప్పేం లేదు.
అలాగే మీకు వీలైతే మనకి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ అర్చన చేయించుకోండి, లేదా హారతి కర్పూరం వెలిగించండి బయట సింహద్వారం, అది ఇది ధ్వజస్తంభం దగ్గర.
ధ్వజస్తంభం దగ్గర.
కంపల్సరీ కాదమ్మా, ఓపిక చూసుకోండి.
ఓకే.
ఇది మాత్రం చేయండి. సాయంకాలాలు హాయిగా చదువుకోండి. ఒక 7 శుక్రవారాలు సాయంకాలం కాళ్ళు చేతులు కడుక్కుని కనకధారాస్తవం చదవండి పొద్దున్న లేదా సాయంకాలం.
సాయంత్రం.
మీ వీలుంటే ఒక ఇద్దరు ముత్తైదువులకి ఏదో తాంబూలం పెట్టండి, పండు తోటి ఇది చెయ్యండి.
ఆహా! ఓకే.
అంత అద్భుతమైనది. వారే స్వయంగా ఒక సభలో చెప్పారు ఒక 18 ఏళ్ల కిందట. అంతకుముందు ఉంది, చాలా ఆనందపడ్డారు విన్న వాళ్ళంతా కూడా. ఇది అంతే తప్ప అవస్థలు పడి వేలకు వేలు ఆ యంత్రాలు కొని ఈ యంత్రాలు కొని కష్టపడక్కర్లేదమ్మా. మన కోసం వ్యాసుడు ఎంతో కష్టపడి చాలా తేలిక మార్గాలు చెప్పాడు. మనకి తేలిగ్గా ఉంటే వినిపించుకోం కదా, మనం కష్టపడాలి, ఒళ్ళు హోనహోనం అయిపోవాలి, అప్పులు తీరాలని చెప్పి అప్పు చేసి మొదలెడతాం మనం కార్యక్రమాలు.
అవును.
కర్మ.
ఓకే గురువుగారు, ఈ అప్పుల బాధ నుంచి తీయడం కోసం చాలా మంచి స్తోత్రం చెప్పారు.
రైట్.
ధన్యవాదాలు.
రైట్.